మాకు అడ్వకేట్ ప్రొఫెషన్లో అడ్వకేట్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, నైన్టీన్ సిక్స్టీ వన్ యాక్ట్ అంటాం. సో ఈ అడ్వకేట్ యాక్ట్స్లో మెయిన్ ఏంటంటే ఎథికల్ వాల్యూస్ ఫాలో అవ్వాలి. మరీ దారుణంగా, మరీ వ్యక్తిగత భావాలను కించపరుచుకునే విధంగా డబ్బు కోసమే పని చేయకుండా న్యాయం కోసం పని చేయాలనే కాన్సెప్ట్ ఉంటుందండి. సో అటువంటి విషయాల్లో ఎవరైనా అడ్వకేట్ కనుక ఇబ్బందికరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, అడ్వకేట్ కనుక తన గైడ్ లైన్స్ ఫాలో అవ్వకుండా క్లయింట్ని ఇంటెన్షన్గా కేసు ఓడించేలా చేసిన, మీరు డిసిప్లినరీ యాక్షన్ కింద మీరు కంప్లైంట్ ఇచ్చుకోవచ్చండి. అంతేగాని ప్రతి కేసుని పదేళ్ళు ఇరవై ఏళ్ళు సాగదీయకూడదు. నిజంగా రైతు ఏ భూమి అయితే నాది అనే వస్తువు మనకి సివిల్ కోర్టును ఆశ్రయిస్తాడో అతను చనిపోయే లోపల అతని భూమిని కూడా అతను చూసుకునే పరిస్థితి ఉండట్లేదండి. అతను చనిపోతున్నాడు, స్టిల్ అతని కొడుకులు కూడా చూడలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు కూడా హాస్పిటలైజ్డ్ అయిపోతున్నారు. వాళ్ళ మనవళ్ళు కోర్టు ఫీజు కడుతూ ఈరోజు కోర్టు వాయిదాలకు అటెండ్ అవుతున్నారండి. ఇటువంటి టైంలో చాలా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నాం అండి యాజ్ అన్ అడ్వకేట్. అరే పాపం ఆ ఆ వ్యక్తి తిరిగి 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 కోర్టు నుండి అతను చనిపోయాడు. అతనితో వెంట తిరిగిన కొడుకు కూడా తిరిగి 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 అతను ఇప్పుడు అరౌండ్ ఒక సిక్స్టీ వచ్చి షుగర్ డౌన్ ఎక్కువైపోయి తర్వాత హాస్పిటలైజ్డ్ అయిపోయినాడు. ఇప్పుడు కొడుకు అరౌండ్ ఫార్టీ ఇయర్స్లో అతను తిరుగుతున్నాడు. ఇంకెన్ని సంవత్సరాలు తిరగాలి? అరౌండ్ ఇప్పటికే అరౌండ్ ఒక పద్దెనిమిది ఏళ్ళు అయిపోతుందండి. కొన్ని కొన్ని కేసులు చూస్తుంటే పన్నెండేళ్ళు అయిపోతుంది ఒక కేసు చూస్తుంటే. ఈ రోజుకి ఆర్డర్ రావట్లేదు. నిజంగా ఎవరిని బ్లేమ్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. సత్వర న్యాయం దొరకడం వల్ల నిజంగా ఒక సిక్స్టీ ఇయర్స్ ఎబోవ్ ఉన్న వ్యక్తి కనుక ఒక కేసు ఫైల్ చేస్తే అతనికి ఇమీడియట్గా సత్వర న్యాయం చేయాలి. అంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ అనో ఇంకొకటనో, ఎందుకంటే వాళ్ళు దేనికైతే పోరాటం చేస్తున్నారో ఆ జడ్జిమెంట్ చూసి కనీసం ఆ మానసిక సంతృప్తితో అయినా వాళ్ళు చనిపోతే బెటర్గా ఉంటుందండి. అంటే ఒక భూమి అంటే మీరు అనుకుంటారు అది పది లక్షల పదిహేను లక్షల లేకపోతే దాంతో ఏమైనా అవసరం ఉంటుందా అని, కానీ అది భూమి అంటే అతని సెంటిమెంట్ అనమాట. అతని అతనికి ఉండే రిలేషన్. ఒక తండ్రికి కొడుకు ఎలాంటి రిలేషన్ ఉంటుందో ఒక రైతుకి భూమికి కూడా అటువంటి బ్లడ్ రిలేషన్. ఆ రిలేషన్తో ఆ రైతు చాలా కోట్ల దగ్గర పంచలు కట్టుకుంటూ రైతులు ఏదో కాగితాలు కవర్లు చేతి పట్టుకుంటూ వస్తూ ఉంటారు. సార్ ఏమైంది సార్ భూమి ఏమైంది సార్ అని. అరే లక్ష రూపాయల భూమికి రెండు లక్షలు ఖర్చు పెట్టి తిరుగుతున్నావు అంటే అరే భూమి కాదండి, మా నాన్న దున్ని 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 నాకు ఇచ్చిన భూమి అది, మా నాన్నకి గుర్తు అది. అసలు అటు ఆ భూమి వల్లే మా అన్న చదువుకోగలిగాడండి, ఆ భూమి వల్లే మా అన్న చదువుకొని ఎంఆర్ఓ అయ్యాడండి, ఆ భూమి వల్లే మా అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసినామండి. ఈరోజు ఆ భూమిని ఎలా కోల్పోతామండి అంటే ఈరోజు స్టిల్ నో కోర్టుకు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళకి డబ్బులు లేక కాదు, ఆ భూమి అంటే ఒక సెంటిమెంట్, ఒక సంబంధం అనమాట. మా తాతగారి నుంచి వచ్చిందండి. ఊర్లో ఆ దేవుడి మాన్యంలో మాకు ఒక ఎకరం వస్తుందంట, ఏమ్మా మీకు డూప్లెక్స్ ఇల్లు అంతా బాగానే ఉంది, కార్లు బంగ్లాలు ఉన్నాయి, ఆ భూమి కోసం చూస్తారేంటి అంటే, లేదు మేడం అది కావాలంటే మేము తెచ్చుకొని మేము ఏదైనా డొనేట్ చేస్తాం కావాలంటే, కానీ ఆ భూమి మాత్రం మా తాతగారు ఉన్నప్పటి నుంచి చాలా చాట్ల ప్రస్తావించే వాళ్ళు, అదిగో ఆ ఎకరం భూమి మీద బతికాము, అదిగో ఆ భూమే ఇంత కారణమైంది, ఆ భూమే ప్రధాన అర్చకులు పూజ పూజకి కూడా నాకు విలువ తెచ్చింది, ఆ భూమిలో దేవుడి మాన్యాన్ని దేవుడికి ఊరేగింపుకి ఇచ్చేవాడిని, దాంట్లో పండిన భూమితో ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణానికి భోజనాలు పెట్టేదాన్ని. అలా ప్రతి చాట ఆయన పేరు ప్రస్తావనలో ఆ భూమి అనే దాని గురించి వస్తుంది. ఆ భూమి మా తాతగారికి సెంటిమెంట్ అండి. సరే ఎంత కష్టమైనా పర్లేదు ఆ భూమి ఒకటి గెలుచుకుంటే చాలు అని కొన్ని భావాలు ఉంటాయి. సో నేను అందుకనే ఈ సివిల్ కేసులు ఏదైతే చూస్తామో గట్లు కూడానండి, చిన్న చిన్న గట్లు కూడా పల్లెటూరులో పోట్లాడేసుకుంటుంటారు. అరే గట్టే కదా అంటే ఆ గట్టు మీద జారి ఇటువైపు నీళ్ళు వచ్చేస్తే భూమి ఆ పొలం పోతుందండి, లేకపోతే ఆ గట్టు మీద వాడేలా నడుస్తాడండి అంటే అంటే ఇప్పుడు మీ అక్క మీద చేయేస్తే నీకు కోపం వస్తుంది కదా, మీ నాన్నని ఏదన్నా అండి పొరపాటున తగిలి వెళ్ళిపోతే మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అదే రకంగా భూమి గట్టే కదా, ఏమవుతుంది తొక్కితే వాళ్ళు ఊరుకోరండి, వాళ్ళు అస్సలు ఊరుకోరు. నేను చాలా చోట్ల ప్రస్తావించడం జరిగింది, అరే గట్టే కదా ఊరు నడిస్తే ఏమి, మా గట్టు మీద వాడెట్ట నడుస్తాడండి అంటే అక్కడ వాడి కోపం చూస్తున్నాం, వాడికి ఆ భూమి మీద ఆ పొలం మీద ఉన్న ఇష్టాన్ని చూడట్లా. అసలు కొంచెం డెప్త్లోకి వెళ్తే వాడికి ఆ పక్కన గట్టు ఉంది, వాడు అటువైపు నుంచి వెళ్ళొచ్చు, ఇంటెన్షనల్గా వీళ్ళ గట్టు మీద నుంచే నడుస్తుంటాడు, వీళ్ళ గట్టు మీద నుంచే గడ్డి మోపు అంతా తీసుకెళ్తుంటారు. సో గట్టు బలం తగ్గి కుంగిపోతుంది, భూమికి వెళ్ళిపోతుంది. ఎక్కువ మంది నడవడానికి వీల్లేదు ఆ గట్ల మీద, పొలం గట్లు కదా, మనిషి నడిస్తే పక్కకు వెళ్ళిపోతుంది. అంటే ఆ గట్టుకి కూడా బాధ తగలనివ్వడు రైతు. అంటే మన శరీరం అదనమాట. నా నా బిడ్డ మీద చేయేస్తే నేను ఊరుకుంటానండి, మరి నా గట్టు మీద కాలు పెడితే నేను ఎట్లా ఊరుకుంటా అని ఆ గట్టు కేసు కూడా ఈ రోజుకి ప్రతి జిల్లా కోర్టులో నడుస్తుంది. గట్టు కాడ బోర్డర్ల కాడ ఏంటా అనుకుంటాం మనం, కానీ ఇది అంటే అంత సంబంధాలు ఉంటాయి. ఇటువంటి అప్పుడు భూమి కోసం పోరాడే రైతులు కానీ ఆ భూమికి సంబంధించిన ఓనర్లు కానీ ఒక రిలేషన్ మెయింటైన్ చేసుకుంటారు. దానివల్ల సివిల్ కేసులు సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయినా కానీ కేసు విత్డ్రా అవరు, పోరాటం ఆపరు. స్వాతంత్రం కోసం నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు మనం పోరాడి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. కానీ ఎప్పటి నుంచి బిగిన్ అయిందండి? జలియన్ వాలాబాగ్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగింది. అప్పటి నుంచి మనకి స్వాతంత్రం కావాల్సింది. అంతకు ముందు ఎంతమంది పోరాడారు, ఎంతమంది ఎన్ని ఉద్యమాలు చేశారు అంటే సాధించడం అనేది మన అల్టిమేట్ గోల్. పదేళ్ళైనా పన్నెండేళ్ళైనా అసలు కేసు విత్డ్రా అవ్వరండి, విత్డ్రానే అవ్వరు. నేను సివిల్ కేసులు చూసిన పన్నెండేళ్ళు అయిపోయిన ఏదో ఒకటి సెటిల్ చేసుకుంటారండి, ఎందుకు తగ్గాల, నాది భూమి, మా నాన్న ఇచ్చినాడు, వాడెవడు ఆక్రమించేదారుడు, నేను ఒప్పుకోను, కాంప్రమైజ్ కారు. పోనీ వాడేదో కాంప్రమైజ్ అయ్యి ఇస్తాడురా lok adalat పెట్టుకో, వాడేవాడు మేడం ముష్టేయడానికి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఎదురు చూస్తాం, వాడేవాడు మాకు ముష్టేయడానికి పదేళ్ల తర్వాత వాడు ముష్టేసి తీసుకోమంటే నేను తీసుకుంటానా, ఏం కాదు నేను ఒక సంవత్సరం పోతే జడ్జిమెంట్ అదే వచ్చింది అంటే అంత గొప్పగా పోరాటం ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు ముష్టేసి మీకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ ఇస్తానన్నా సరే ఎందుకు సుభాష్ చంద్రబోస్ గారు యుద్ధం చేసినారు?
ఇస్తారా బాబు, ఎక్కడికి పోతారని గాంధీ గారు ఎన్నోసార్లు చెప్పారట. ఇవ్వకుండా ఎక్కడికి పోతారు, వదిలేసి వెళ్ళిపోతాను అన్నారు కదా ఈస్ట్ ఇండియా వాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీని వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. అయినా కూడా ఎందుకు కాంప్రమైజ్? వాడు మనకి ఇచ్చేదేంటి, మనం తెచ్చుకోవాలి, అది మన హక్కు, మన దమ్మెంటో చూపించాలి. వాడు ముష్టి పడేసి మనకిచ్చింది మనం తీసుకుంటే అదేంటి స్వాతంత్ర పోరాటం అనే కాన్సెప్ట్ ఉండదు. అమెరికా వాడు మనకిచ్చిన భిక్షగా ఉంటుంది అని పోరాటం చేశారు. సో అటువంటి కాన్సెప్ట్లో భూమి పోరాటం కూడా ఇంచుమించు అంతకు మించి కూడా అదేనండి అల్టిమేట్ గోల్. సో ఇటువంటి అప్పుడు ప్రతి ఒక్క రైతుకు కానీ భూమి ఓనర్కి కానీ విజ్ఞప్తి అండి, మీరు సివిల్ కోర్టులో సంవత్సరాల కేసులు అయిపోతాయని భయపడద్దు. మీరు ఎక్కడన్నా మీకు మోసం జరిగితే ఇమీడియట్గా మీరు ఎంఆర్ఓకి అర్జీ ఇస్తారు. ఆ అర్జీ కాగితం పట్టుకొని ఒక స్టెప్ బై స్టెప్ అదే రకంగా ఒక ఆర్డీఓకి, ఒక కలెక్టర్కి, ఒక కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఈ నాలుగు కాగితాలు తీసుకొని డైరెక్ట్గా మీరు తెలంగాణ కోర్టు అయినా ఆంధ్ర కోర్టు అయినా ఏ హైకోర్టు అయినా సరే డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళండి. విత్ ఇన్ టూ మంత్స్లో ఆర్డర్ వస్తుంది. కన్సర్న్ ఎంఆర్ఓకి డైరెక్ట్గా కోర్టు నుంచి ఆర్డర్ వెళ్తుంది. ఇదిగోండి ఈ అర్జీని కన్సిడర్ చేయండి, ఈ అర్జీని చూడండి, ఈ అర్జీని పరిశీలించండి, ఈ అర్జీదారుడికి న్యాయం చేయండి. సో ఈ ఆర్డర్ ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలను నమ్మచ్చు, మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. భూమి అనేది మీ హక్కు, మీ హక్కు కోసం మీరు పోరాడండి. ఖచ్చితంగా జ్యుడిషియరీ వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుందండి.